ఈరోజు మన చందమామ కథల్లో త్యాగఫలం అనే కథ విందాం.
కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం.
ఇరాక్ దేశంలోని ఒకానొక ప్రాంతంలో ఒక చిన్న రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని యువకుడైన రాజొకడు పాలిస్తూ ఉండేవాడు. అతడికి తన రాజ్యంలో బిచ్చగాళ్ళు లేకుండా చేయాలన్న చక్కటి ఆలోచన కలిగింది. రాజు రాజ్యంలోని అన్ని ప్రాంతాలకు తన ఉద్యోగులను పంపాడు. వాళ్ళు పనిచేయగల శక్తి ఉన్న వాళ్ళందరికీ పనులు చూపించారు. ముసలితనం, అంగవైకల్యం లాంటి వాటి వల్ల పనిపాటులు చేయలేని వారికి సత్రాలు పెట్టి ఉచితంగా భోజన సౌకర్యాలు ఏర్పరిచారు. రాజు ఇంత మంచి ఏర్పాటు చేసినా భోజన సత్రాల నుండి కొందరు పారిపోయి బిచ్చమెత్తడం ప్రారంభించారు. ఇది చూసి రాజు మండిపడ్డాడు. ఆయన రాజ్యంలో బిచ్చగాళ్లకు ధర్మం చేసే వాళ్ళ చేతుల్లో ఒకటి నరకబడుతుందని చాటింపు వేయించాడు. ఒకనాడు రాజుగారి చెల్లెలు తన మేనమామను చూడబోయి రాజభవనానికి తన ఇద్దరు చెలికత్తెలతో తిరిగి వస్తున్నది. దారిలో వాళ్లకు ఒక ఉద్యానవనం కనిపించింది. అందరూ అక్కడి చెట్ల నీడలో విశ్రమించదలిచారు. అది భోజనం వేళ కావడంతో రాజు చెల్లెలు తన చెలికత్తెలకు రెండేసి రొట్టెలు ఇచ్చింది. చెలికత్తెలలో ఒకతే ఉద్యానవనంలో నీళ్ల కోసం వెతుకుతూ ఒక చెట్టు కింద పడి ఉన్న ఒక ముసలివాణ్ణి చూసింది. వాడు నీరసం వల్ల లేవలేని స్థితిలో ఉన్నాడు. చెలికత్తె వాణ్ణి సమీపించి, ఎందుకలా పడి ఉన్నావో అని అడిగింది. ముసలివాడు ఆయాసపడుతూ, అమ్మా, నేనొక తీర్థయాత్రికుణ్ణి. దొంగలు నా దగ్గర ఉన్నదంతా దోచుకున్నారు. ఆ తరువాత జ్వరం వాత పడ్డాను. ఇప్పుడు దాని నుండి కోలుకున్నాను. కానీ ఆకలితో ప్రాణం కడబట్టింది అన్నాడు. చెలికత్తెకు ముసలివానిపై జాలి కలిగింది. ఆమె తన దగ్గర ఉన్న రెండు రొట్టెలను వాడికి ఇవ్వబోతున్నంతలో వెనక నుండి రాజుగారి చెల్లెలు కోపంగా కేకపెట్టింది. చెలికత్తె బెదిరిపోతూ వెనుదిరిగి చూసింది. రాజు చెల్లెలు గబగబా ఆమెను సమీపించి, నీకంత పొగరా? ఎవరికీ బిచ్చం పెట్టకూడదన్న రాజాజ్ఞ నీకు తెలియదా అన్నది కసురుకుంటూ. రాకుమారి, నాకు రాజాజ్ఞ తెలియకపోలేదు. ఆయన రాజ్యంలో బిచ్చగాడనే వాణ్ణి లేకుండా చేయాలనుకోవడం మంచిదే. ఆ బిచ్చగాళ్లలో చాలామంది దొంగలు, సోమరిపోతులు. కానీ ఈ ముసలివాడు బిచ్చగాడు కాదు, తీర్థయాత్రికుడు. దొంగల కారణంగా అంతా పోగొట్టుకుని ఆకలితో అలమటించిపోతున్నాడు అంటూ రొట్టెలను ముసలివాడికి ఇచ్చింది చెలికత్తె.
ఏదో కుంటి సాకుతో రాజాజ్ఞ నా ఆజ్ఞ కూడా ధిక్కరిస్తున్నావన్నమాట అని రాజుగారి చెల్లెలు రాజభవనం చేరుతూనే చెలికత్తె ఎవడో బిచ్చగాడికి రొట్టెలు ధర్మం చేసినట్టు రాజుతో చెప్పింది. అయితే దాన్ని చెయ్యి ఖండించక తప్పదు అని రాజు చెలికెత్తను భటులకు అప్పగించాడు. వాళ్ళు ఆమెను తీసుకుని పోయి ఒక చెయ్యి నరికారు. భటులు చెలికెత్తను తమ వెంట తీసుకుపోతున్న సమయంలో రాజు ఆమె ముఖం కేసి చూశాడు. ఆ అందం, నిర్భయత్వం, ప్రశాంతత అతన్ని బాగా ఆకర్షించినాయి. కానీ నలుగురు పక్షపాతం చూపాడని భావించవచ్చన్న భయంతో తన ఆజ్ఞను ఉపసంహరించుకోలేకపోయాడు. ఆ రాత్రి అతడికి పశ్చాత్తాపంతో నిద్రపట్టలేదు. మర్నాడు రాజు తన అంతరంగికుల ద్వారా చెలికెత్తను గురించి వాకబు చేశాడు. అందరూ ఆమె అందచందాలను గురించే కాక ఆమె ఎలాంటి దయాగుణం గలదో, ఉత్తమురాలో అతడికి చెప్పారు. ఇంకా వివాహం కాని రాజు వారం తిరగకుండానే మొండి చేయి చెలికత్తెను వివాహం చేసుకున్నాడు. ఈ వివాహం రాజు చెల్లెలికి పెద్ద కోపకారణం అయ్యింది. రాణి అయిన తరువాత కూడా చెలికత్తే రాజు చెల్లెలిపై పగ సాధించాలన్న ప్రయత్నం చేయలేదు. కొంతకాలం గడిచింది. ఆమె గర్భవతి అయ్యింది. ఒక కుమారుణ్ణి కన్నది. ఇది రాజు చెల్లెలికి రాణిపై మరింత ద్వేషం కలిగించింది. ఒకసారి రాజు ఏదో పనుల మీద కొద్ది నెలల పాటు నగరంలో లేకపోవడం జరిగింది. ఇది అదనుగా తీసుకుని రాజు చెల్లెలు తన చెలికత్తెలలో దుష్ట స్వభావులైన వాళ్ళ సాయంతో రాణి మంత్రగత్తె అని పుకార్లు లేవదీసింది. ఆమె మంత్రగత్తె కాకపోతే మొండి చేతి దానిని రాజు ఎలా వివాహం చేసుకుంటాడు అని వాళ్ళు 10 మందిలో అనసాగారు. రాజు ముసలి తల్లికి మంత్రగత్తెలంటే తగని భయం. పైగా మొదటి నుండి ఆమె మొండి చెయ్యి పిల్ల తన కోడలు కావడం అవమానంగా భావిస్తున్నది. ఈ కారణాల వల్ల ఆమె రాజభవనం కాపలా కాసే వాళ్ళని పిలిచి కోడలిని ఎడారిలో ఎక్కడైనా వదిలిపెట్టి రమ్మన్నది. కాపలా వాళ్ళు రాణిని ఆమె కొడుకును తీసుకుపోయి ఎడారిలో వదిలారు. అది మధ్యాహ్న సమయం. దాహం కావడంతో రాణి తన కొడుకును చంకన పెట్టుకుని ఎడారిలో కొంతసేపు తిరగగా ఆమెకు కొంత దూరంలో ఒక చిన్న నది కంటబడింది. దాహం తీర్చుకునేందుకు ఆమె నది దగ్గరికి పోయి ఒక చేత్తో కొడుకును పట్టుకుని రెండో చేయి లేనిది కావడం వల్ల నోటితో నీళ్లు తాగేందుకు ముందుకు వంగింది. ఆ సమయంలో ఆమె కొడుకు చేయి పట్టు నుండి జారి నదిలో పడి ప్రవాహ వేగానికి కొట్టుకుపోయాడు. అది చూసి రాణికి దుఃఖం ఆగలేదు. ఆమె పెద్దగా దుఃఖిస్తూ నది ఒడ్డునే కూర్చున్నది. కొంతసేపటికి చీకటి పడి చంద్రోదయం అయ్యింది. రాణి దుఃఖంతో నీరసపడి మగత నిద్రలో ఉండగా ఎవరో మృదువుగా, రాణి, నీకు పోయిన కొడుకు కావాలని ఉన్నదా అని అడిగారు.
అవును, తప్పక కావాలి అంటూ రాణి కళ్ళు తెరిచి చేతులు చాచింది. వెన్నెల వెలుగులో కనబడి కనబడనట్టున్న ఒక చిన్న ఆకారం రాణికి కొడుకును అందించింది. 1-2 క్షణాల గడిచేంతలో మరొక మృదువైన కంఠస్వరం, రాణి, నీవు పోగొట్టుకున్న చెయ్యి తిరిగి రావాలని కోరికగా ఉన్నదా అన్నది. అవును, నాకు రెండవ చెయ్యి కూడా ఉంటే ఎంత బావుండును అన్నది రాణి దీనంగా. ఆ వెంటనే రాణి మొండి చెయ్యి యథాప్రకారం మామూలు చెయ్యిగా మారిపోయింది. అప్పుడు ఆ ఆకారాలు రెండు రాణిని దీవించి, నువ్వు ఇక్కడే ఉండు, రాజు తన నగరానికి తిరిగిపోతూ ఈ దారినే వస్తాడు, నిన్ను చూసి అతడు పరమానందం చెందగలడు అన్నవి. రాణి ఎంతో ఆశ్చర్యంగా, నాకు ఇంత మేలు చేసిన మీరిద్దరూ ఎవరు అని అడిగింది. నువ్వు చేసిన త్యాగ ఫలితంగానే నీకింత మేలు జరిగింది. ఆనాడు మరణదశలో ఉన్న తీర్థయాత్రికుడికి 2 రొట్టెలిచ్చి అతడి ప్రాణాలు కాపాడావు. మేమే ఆ 2 రొట్టెలం అని చెప్పి ఆకారాలు రెండు చంద్రకాంతిలో కలిసిపోయాయి.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.